Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము,
తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించునట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకై నీవు ప్రభువునకు ముందుగా నడుతువు. లూకా సువార్త మొదటి అధ్యాయము డెబ్బై ఎనిమిదవ వచనము. సహోదరి సహోదరులారా, యాజకుడైన జెకర్యా తన కుమారుడైన యోహాను పుట్టినప్పుడు అతన్ని ఉద్దేశించి ప్రవచన రూపకంగా ఈ మాట పలికాడు. ఇక్కడ యేసయ్య రాకడ మరియు ఆయన కోసం మార్గాన్ని సిద్ధం చేయడంలో తన కుమారుడైన యోహాను పోషించే పాత్ర గురించి జెకర్యా ప్రవచించాడు. ఈ వాక్యం యోహాను పరిచర్య యొక్క ఉద్దేశం గురించి మాట్లాడుతుంది. ఇందులో తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించినట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకై యోహాను ప్రభువునకు ముందుగా నడుచునని సెలవిచ్చాడు. ఇక్కడ రక్షణ జ్ఞానం అనే పదం దేవుని వాగ్దానాల నెరవేర్పును అర్థం చేసుకోవడం మరియు యేసుక్రీస్తుపై విశ్వాసం ద్వారా పాపం నుంచి రక్షించబడి దాని పర్యవసనాల నుండి విడిపించబడడాన్ని సూచిస్తుంది. దేవుని ప్రజల ఆధ్యాత్మిక శ్రేయస్సు కోసం ఈ జ్ఞానం చాలా అవసరం. ఇది దేవుడు తన ప్రజల పాపాలను క్షమించి వారిని రక్షించే క్రియ. ఇది క్రైస్తవ్యంలో ఒక పునాది వంటిది. ఎందుకంటే పాపం నుండి విడుదల ద్వారా ప్రజలు దేవునితో సమాధాన పడతారు మరియు ఆయన ప్రేమ దయ యొక్క సంపూర్ణతను అనుభవించగలుగుతారు. దీనిని బట్టి యోహాను పరిచర్య ఎంత గొప్పదో అర్థం చేసుకోవచ్చు. ఈ రోజు ఇదే వాక్యం ద్వారా దేవుడు మనతో కూడా మాట్లాడుతున్నాడు. తన ప్రజలకు ఆయన రక్షణ జ్ఞానము అనుగ్రహించినట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకై మనం ఆయన కోసం బ్రతికే వారముగా ఉండాలి. నశించిపోతున్న వారికి క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపిస్తూ ఆ ప్రేమను వారికి ప్రకటించే వారముగా ఉండాలి. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేని వాడు దేవుణ్ణి ఎరుగడు. మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి లోకములోనికి పంపెను. దీని వలన దేవుడు మనయందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. మనము దేవుణ్ణి ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుణ్ణి పంపెను. ఇందులో ప్రేమయున్నది అని. ప్రియులారా, తన సహోదరుణ్ణి ద్వేషించువాడు నరహంతకుడు. ఏ నరహంతకుని యందును నిత్య జీవం ఉండదని మీరెరుగుదురు. ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణములను పెట్టబద్దులమై ఉన్నాము. ఈ లోకపు జీవనోపాధి గలవాడయుండి తన సహోదరునికి లేమి కలుగుట చూచియు అతని ఎడల ఎంత మాత్రమును కనికరము చూపని వానియందు దేవుని ప్రేమ ఏలాగు నిలుచును? చిన్న పిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతము. యేసయ్య ఈ విధంగా అంటున్నాడు, దాసుడు తన యజమానుడు చేయుదానిని ఎరుగడు గనుక ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ మీకు తెలియజేసి తిని. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు. మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించి తిని. మీరు ఒకరినొకడు ప్రేమింపవలనని ఈ సంగతులను మీకు ఆజ్ఞాపించుచున్నాను అని. సహోదరి సహోదరులారా, మీరు తీర్పు పొందకుండు నిమిత్తము ఒకని మీదనొకడు సనగకుడి. ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. నా సహోదరులారా, ప్రభు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకును ఓపికకును మాదిరిగా పెట్టుకొనుడి. సహించిన వారిని ధన్యులనుకొనుచున్నాము గదా. మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి. ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. నా సహోదరులారా, ముఖ్యమైన సంగతి ఏదనగా ఆకాశము తోడని గాని భూమి తోడని గాని మరి దేని తోడని గాని ఒట్టు పెట్టుకొనక మీరు తీర్పు పాలు కాకుండానట్లు అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. మీలో ఎవనికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను. ఎవనికైనాను సంతోషము కలిగినా అతడు కీర్తనలు పాడవలెను. మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను. వారు ప్రభునామమున అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. ప్రభు అతన్ని లేపును. అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి. మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ ప్రజలకు రక్షణ జ్ఞానము నీవు అనుగ్రహించినట్లు నీ మార్గములను సిద్ధపరచుటకై యోహాను నీకు ముందుగా నడుచునని నీ ప్రజల ఆధ్యాత్మిక శ్రేయస్సు కోసం ఈ రక్షణ జ్ఞానం చాలా అవసరమని తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మేము నీ మార్గములను సిద్ధపరచుటకై నీ కోసం బ్రతికే వారముగా నశించిపోతున్న వారికి నీ ప్రేమను క్రియల్లో చూపిస్తూ ఆ ప్రేమను వారికి ప్రకటించే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, నీవు మా నిమిత్తము నీ ప్రాణము పెట్టావు గనుక మేము కూడా మా సహోదరుల నిమిత్తము మా ప్రాణములను పెట్టేవారముగా ఉండుటకు కృప చూపమని, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమించే ఆత్మీయత మాలో ప్రతి ఒక్కరికి నీవే దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.